ల్యాప్టాప్స్ ఆన్లో ఉన్నాయా?
అన్ని ఆఫ్లో.
Okay.
Ravindra Naik. Jagadish. Jagadish. Bhima.
Yeah. Okay.
SI. SI Ravikumar.
సరే, అయిపోయింది.
K.
Okay, ఆ పైన చేసే కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే. ఓకే.
TV5 వచ్చిందంటే ఈనాడు వచ్చినట్టే.
నీకోసం.
లోగో తీసి బాగా వచ్చింది. ఏ ఊరు సార్ అతనిదే?
Good morning sir.
ఇది తీసేయాలి.
Sir. Sir.
ఇది తీసేసి ఆ వైట్ పెడదాం.
సరిపోతాయి.
అవి తీసేయాల మళ్ళా.
నిర్వహించడానికి ట్రై చేస్తున్నారు. ఒక ఇన్సిడెంట్ రిపోర్ట్ అయింది. ఆ మేరకు మనం వర్కౌట్ చేసి ఒక నరేష్ అనే వ్యక్తిని మనం పట్టుకోవడం జరిగింది. వేరియస్ సీసీటీవీ ఫుటేజెస్, తర్వాత టవర్ డంప్ అనాలిసిస్ ఇవన్నీ చేసిన తర్వాత ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత మనం ఇతని దగ్గర నుండి వన్ ల్యాప్టాప్ రికవర్ చేయడం జరిగింది. అండ్ ఫర్దర్గా అతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత అతని ఇంటి దగ్గర మనం సెర్చ్ చేస్తే 22 ల్యాప్టాప్స్ మరియు ఒక స్టోలెన్ ఫోన్ కూడాను మనకి దొరకడం జరిగింది. ఇందులో ఇతని మెయిన్ మోడస్ ఆపరండి వచ్చి బెంగళూరు టు తిరుపతి వెళ్ళే బస్సెస్లో జనాలతో పాటు పబ్లిక్తో పాటు ఎక్కి వాళ్ళని అబ్జర్వ్ చేసుకొని ఎవరైనా సరే ల్యాప్టాప్స్ కానీ ఫోన్స్ కానీ వాల్యుబుల్ ఫోన్స్ ల్యాప్టాప్స్ అయినా పట్టుకుని వెళ్తే వాళ్ళు పడుకుని ఉన్న సమయంలో ఆ ల్యాప్టాప్స్ని తీసేసి బయటికి నియర్ బై స్టాప్ ఎక్కడైతే ఉంటుందో ఆ స్టాప్ దగ్గర దిగిపోయి ఫర్దర్గా తిరుపతిలోని వేరే వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. ఇందులో ఇతను ఇప్పటిదాకా 23 ల్యాప్టాప్స్ స్టోల్ చేసినట్టు తెలుస్తుంది. అండ్ ఫర్దర్గా మనం మొబైల్ ఫోన్ కూడా ఒకటి అతను ఇదే క్రమంలో రికవర్ చేసుకొని మనము ఈ సీజర్లో చూపెట్టడం జరుగుతుంది. ఇందులో మనకి ఆల్రెడీ 4 to 5 persons ఎవరైతే ల్యాప్టాప్ పోగొట్టుకున్నారో వాళ్ళు పర్సన్స్ ఐడెంటిఫై అయ్యారు. మిగిలిన 18 మందికి కూడాను మనం ఈ మ్యాక్ ఐడీస్ పెట్టుకొని మ్యాక్ ఐడి ద్వారా ఫర్దర్ రిసీవ్ ఎవరైతే యూజర్ ఉంటారో యూజర్ డీటెయిల్స్ అవన్నీ తెలుసుకొని వాళ్ళ ద్వారా మనకి మెయిన్ ల్యాప్టాప్స్ ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో వాళ్ళని మనము కనుక్కొని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. Most of the laptops we are suspecting Bengaluru కానీ తిరుపతి వాళ్ళు ఉండొచ్చని అనుకుంటున్నాము. అండ్ ఇందులో ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే ఈ ముద్దాయి మీద ఆల్రెడీ 2 కేసెస్ ప్రీవియస్గా రిజిస్టర్ అయి ఉన్నాయి. ఒకటి గుర్రంకొండలో చీటింగ్ కేసు మరియు తిరుపతిలో సేమ్ మొబైల్ ఫోన్స్ దొంగిలించినందుకు థెఫ్ట్ కేసు కూడా పెట్టడం జరిగింది. సో ముద్దాయిని మనం ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా ఎవరైనా సరే ల్యాప్టాప్స్ పోగొట్టుకుని వాళ్ళు మేబీ కంప్లైంట్ ఇవ్వకపోయినా లేదంటే పోలీస్ వారికి అప్రోచ్ అవ్వకుండా ఉంటే ఈ ల్యాప్టాప్స్ వాళ్ళు అయి ఉంటే వాళ్ళని కూడా వచ్చి ఐడెంటిఫై చేసుకోవాల్సిందిగా అన్నమయ్య జిల్లా పోలీసు తరఫున తెలుపుతున్నాము. అండ్ ఈ ఎఫర్ట్ పెట్టిన entire Sambepalli police and Rayachoti team అందరికీ కూడాను మన అన్నమయ్య జిల్లా పోలీస్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you.
Sir, ఏ ప్రాంతం సార్ ఉంది?
ఇతనిది గుర్రంకొండ అండి, 36 ఏజ్. ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒక చీటింగ్ చేసి ఒక కంపెనీలో ఫ్రాడ్ చేయడం వల్ల అతన్ని రిమూవ్ చేశారు. తర్వాత ఈ బెట్టింగ్ యాప్స్ అండ్ వ్యసనాలకి అలవాటు పడి అతను ఈ దొంగతనాల్లో ఇన్వాల్వ్మెంట్ అవుతున్నాడు. ఓకే, సో ఈ కేవీపల్లిలో కూడాను మొన్న 2 రోజుల క్రితం ఒక 6 వ్యక్తులు మద్యం సేవించి అందులో 2 వ్యక్తులు చనిపోవడం జరిగింది. మనకి నిన్న పోస్ట్ మార్టం కూడా జరిగింది. అండ్ డాక్టర్ చెప్పిన మొదటి ప్రణాళిక రిపోర్ట్ ప్రకారం ఇద్దరు కూడాను ఎక్సెసివ్ కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్, అంటే గత 3-4 రోజుల నుండి కూడాను విపరీతంగా మందు తాగి మరియు వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల మోస్ట్లీ డిహైడ్రేషన్ వల్ల చనిపోయినట్టు ఫస్ట్ అనుమానం వ్యక్తం చేస్తున్నాము. వాళ్ళు తాగింది కూడాను Budweiser tinned beer. So excise వాళ్ళ దగ్గర కూడా రిపోర్ట్ తెప్పించుకున్నాము. అది ఆ బియర్ కూడా ఎటువంటి కంటామినేషన్ లేదని చెప్పి క్లియర్గా వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. మనం ఫర్దర్గా విసరా అన్ని కూడాను ఎవరైతే చనిపోయిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడాను విసరా ప్రిజర్వ్ చేసి ఆర్ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరిగింది. అది రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇంకా ఫర్దర్ క్లారిటీ వస్తుందండి. ఓకే.